ఇటీవల వింత వింత సంఘటనలు వెలుగులోకి వస్తున్నాయి. మొన్నటికి మొన్న మధ్యప్రదేశ్లో వేప చెట్టుకు మామిడికాయలు కాసి ఆశ్చర్యపోయేలా చేశాయి. ఇప్పుడు తాజాగా పనసపండు అందరినీ అవాక్కయ్యేలా చేస్తోంది. అయితే ఇది మరే ఇతర చెట్టుకు కాయలేదు, పనస చెట్టుకే కాసింది. కాకపోతే సాధారణం కంటే అధిక బరువు తూగటమే దీని ప్రత్యేకత. సాధారణంగా ఓ మోస్తరి పెద్ద పనసపండు అయితే 25 నుంచి 30 కేజీల బరువు తూగుతుంది. కానీ ఈ పనసపండు ఏకంగా 80 కేజీల బరువు తూగింది. ఇది స్థానికంగా చర్చనీయాంశంగా మారింది. అందరూ దీనిని చూసి బాహుబలి పనసపండు అంటున్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా అంబాజీపేటలో అబ్బురపరుస్తున్న భారీ బాహుబలి పనసపండు భారీ పొడవతో 80 కేజీల బరువుతో అందర్నీ ఆకట్టుకుంటోంది. పీకన్నవరం లంకలో ఉండే పనస చెట్టు నుంచి పనసపండు తెచ్చామని పళ్ల వ్యాపారి తెలిపారు. సాధారణంగా పనసపండు 25-30 కేజీల బరువు మాత్రమే ఉంటుందని, ఇది ఏకంగా 80 నుంచి 90 కేజీల బరువు ఉంటుందని చెప్తున్నారు. తాము 30 ఏళ్లుగా పళ్ల వ్యాపారం చేస్తున్నామని, కానీ ఇంత పెద్ద పనసపండు ఎప్పుడూ చూడలేదంటున్నారు పళ్ల వ్యాపారి. అయితే ఒక పనసపండును ఏకంగా ముగ్గురు మోసుకురావటం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఈ పనసపండులో సుమారు 800 నుండి 900 పనసతొనలు ఉంటాయని వ్యాపారి తెలిపారు.